సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు పక్కన జనం ఎగబడుతుంటే ఆ సాఫ్ట్వేర్లకేమో ఆఫీసులకు వెళ్ళడం కష్టమైంది. అప్పుడు కరోనా టైంలో వర్క్ ఫ్రమ్ హోమ్ అలవాటు అవడం, ఆ టైంలో వాళ్ళు సంపాదించుకునే జీతంలో 30 నుంచి 40% తీసుకెళ్ళి అనవసరంగా దుబారా ఖర్చు పెడుతున్నాం, ఏదైతే రూములు, తిండి, ఇతరత్రావి. అదే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంటే ఆ 30-40% డబ్బులు మిగులుతున్నాయి అని గ్రహించి వర్క్ ఫ్రమ్ హోముల దగ్గరే ఉండిపోతున్నారు. దాన్ని మార్చడానికి ప్రయత్నాలు క్రమక్రమంగా జరుగుతుంటే హెచ్సిఎల్ సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. దానికి సంబంధించి కనీసం వారంలో 3 రోజుల పాటు కార్యాలయాలకి రావాల్సిందేనని తేల్చి చెప్పింది. రాని రోజుల్ని లీవ్గా పరిగణించాలని నిర్ణయించింది. ఈ అంశంలో సంబంధం ఉన్నటువంటి అన్ని వర్గాలను ఉటంకిస్తూ మనీ కంట్రోల్ వెబ్సైట్ ఈ మేరకు ఒక కథనాన్ని ప్రచురించింది. ప్రస్తుతం హెచ్సిఎల్ ఉద్యోగులు వారంలో కనీసం 3 రోజులు చొప్పున కార్యాలయాలు పనిచేయాలి. నెలకు 12 రోజుల పాటు ఆఫీసు నుండి పనిచేయాలి. అంతకంటే తక్కువ రోజులు కార్యాలయాలకు హాజరైతే ఆ రోజులు గైర్హాజరుగా పరిగణించి వాళ్ళ లీవుల నుంచి మినహాయిస్తారు. ఈ మేరకు కొన్ని టీములు